చంద్రబాబు నాయుడు గారు ఒక వర్గం మీడియాలో ఒక జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నకు భూస్థాపితం, ఆ భూతాన్ని రాకుండా చేస్తానని చెప్పాడు. వీరు చెప్పేది రాజకీయ భూస్థాపితం అని చెప్తున్నప్పటికీ శాశ్వత భూస్థాపితం దిశగా అడుగులు వేస్తున్నారు అనడానికి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈరోజు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేశారు. ఎందుకు? ఏ కార్యక్రమం చేసినా సక్సెస్ అవుతుంది, సో దాన్ని ఆపాలి. ఎట్లా అంటే ఇదే సెక్యూరిటీ విషయంలో రూల్స్ పెడతా ఉన్నారు. కోర్టు దృష్టికి ఏమో సెక్యూరిటీ కల్పిస్తున్నామని చెప్తారు, 500 మంది సెక్యూరిటీ ఉన్నారు, బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా ఇచ్చామని చెప్తారు. కోర్టులో ఏం చెప్తారు? బుల్లెట్ ప్రూఫ్ వాహనం సమస్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రిపేర్ చేయిస్తామని చెప్తారు. అప్పుడు ఎప్పుడో వినుకొండకు పోయినప్పుడు సమస్య ఉంటే ఇంతవరకు ఆ వాహనానికి రిపేర్లు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారే ప్రభుత్వ అనుమతితో ఒక కొత్త వెహికల్ తీసుకుంటే ఆ కొత్త వెహికల్ని కూడా ఇప్పుడు సీజ్ చేసినటువంటి పరిస్థితి. అది తీసుకువెళ్లారు, ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇచ్చినప్పుడు ఆ వెహికల్కి ఏదైనా చేసి జగన్ గారికి ఇస్తే, అందులో జగన్ గారు పర్యటన చేస్తే ఏదైనా జరిగితే ఒక అదే అధికారుల మీద చర్యలు తీసుకుంటారు, వాళ్ళ తప్పిందమంటారు. జగన్ గారు వద్దంటే కూడా పోయారని చెప్తారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చామని చెప్దాం, కానీ ఇవ్వకుండా ఉందాం, పనికి మళ్ళీ బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇద్దాం. రోపాటిలు ఏర్పాటు చేస్తామని చెప్పాం, కానీ చేయకుండా అక్కడ రోపాటిలు అడ్డం పెట్టకుండా పక్క ఉండమని చెప్దాం. ఆ అభిమానం ముసుగులో ఎవరన్నోరు పోయి అక్కడ దాడి చేస్తే ఆ దాడికి మాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళే చేసుకున్నారు. ఇప్పుడు చెప్తున్నారు కదా, జగన్ ఒక సైకో, జగన్ వెంట ఉండేది సైకో బ్యాచ్, జగన్ వెంట ఉండేది గంజాయి బ్యాచ్, జగన్ వెంట ఉండేది రౌడీలు. అంటే జగన్ గారి వెంట మొత్తం రౌడీలు, సైకోలు, గంజాయి బ్యాచ్లు, బ్లేడ్ బ్యాచ్లు ఇవే. ఎట్లా అనుబుద్ధి అవుతుందో నాకు అర్థం కాదు అసలు. అంటే వాళ్ళందరూ అంతేనా? వాళ్ళు ప్రజలే కదా, వాళ్ళు కూడా అంటే మీ దగ్గర ఉన్న వాళ్ళు ఒక్కటే నేర చరిత్ర లేనటువంటి వాళ్ళు, నీతి నిజాయితీ నిప్పు లాంటి వాళ్ళు, అంతేనా మీ ఉద్దేశం? ఆ కూటమిలో ఉన్నటువంటి నాయకులు కూడా ప్రతిరోజు పొద్దున్న లేస్తే నిన్ను నరికితే ఏమవుతుంది, నిన్ను చంపితే ఏమవుతుంది, నేను భూస్థాపితం చేస్తాం, నిన్ను లేకుండా చేస్తాం, గాలి నుంచి గాలిలో పోతావు అని వాళ్ళు అంటారు. తెలంగాణలో ఉన్నటువంటి ఒక మహిళనేమో తన తల్లి విజయమ్మ గారు అన్నారంట, చిన్నప్పుడు గొంతు బెసికి చంపింటే బాగుండని చెప్పాను. ఎంత దారుణం చూడండి అసలు. ఒక చెల్లి ఏమో జగన్మోహన్ రెడ్డి జైలు పాలు కావాలని కోరుకుంటుంది, కూటమేమో జగన్మోహన్ రెడ్డి అసలు లేకుండా చేయాలని కోరుకుంటుంది, ఒక మీడియానేమో జగన్మోహన్ రెడ్డి అడ్డు తొలగించాలి శాశ్వతంగా అని చెప్పి అందరూ కుట్రలు పన్నుతా ఉన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎవరు ఏ రకంగా కోరుకున్నా అభిమానులు ఉన్నారు. ఆ అభిమానులే జగన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి క్షణం కంటికి రెప్పలా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, ఉండాలి. చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఆ రకంగా ఉన్నాయి కాబట్టి.